బుట్టాయగూడెం ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కోట రామచంద్రపురం ఐటీడీఏ ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో PYL division కార్యదర్శి, సహాయ కార్యదర్శి గురుగండ్ల ప్రసాద్ రెడ్డి, తగరం బాబురావులు మాట్లాడుతూ,
కేఆర్పురం ఐటీడీఏ నందు ప్రతి బుధవారం గిరిజన దర్బార్ను నిర్వహించాలని, పీఓ అందుబాటులో ఉండాలని అన్నారు. ప్రతి బుధవారం ఐటీడీఏకు 60-70 కిలోమీటర్ల నుండి ప్రజలు తమ సమస్యలు చెప్పుకుందామని గిరిజన దర్బారుకు రాగా పీఓ అందుబాటులో లేక సమస్యలతో వెనుతిరిగి వెళ్లిపోతున్నారని, సమస్యలు కుప్పలు తెప్పలు పేరుకుపోయి ఉన్నాయని, కాబట్టి ప్రతి బుధవారం గిరిజన దర్బార్ నిర్వహించాలని వెల్లబుచ్చారు. ఏజెన్సీలో వర్షాలు పడి సీజనల్ వ్యాధులు వస్తున్నాయని, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలకు రక్త పరీక్షలు నిర్వహించి మెరుగైన మందులు అందించాలన్నారు. పాము కాటుకు, కుక్క కాటుకు ఆసుపత్రిలో మందులు అందుబాటులో ఉంచాలని, ఆదివాసీ గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించి దోమల నివారణకు మలాతిన్ పిచికారీ చేయాలని అన్నారు. ఏజెన్సీలో రోడ్లు పూర్తిగా పాడైపోయాయని, రోడ్లకు పైన నిర్మించిన బ్రిడ్జిలు శిథిలమైపోయాయని, త్వరితగతిన వెంటనే రోడ్లను, బ్రిడ్జిలను నిర్మించాలని కోరారు. ఈ కార్యక్రమంలో PDSU state president U Bhushanam, Kattam Nageswararao, G Lakshminarayana, Nadapala Mukkareddy, Ponem Ramu, Mamidi Murali, Guruguntla Baburao, Nadipiraju, PDSU నాయకులు బన్నీ వినోద్, కట్టం శరమరాజు తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించాలి. ప్రతి బుధవారం పీఓ గారు అందుబాటులో ఉండాలి. రెండోది, ఏజెన్సీలో ఆదివాసీ గ్రామాలకు వెళ్ళే 7 మండలాల ఆదివాసీ గ్రామాలకు వెళ్ళే రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా చిందరవందరగా తయారైనాయి. ఇవాళ ప్రజలు ప్రయాణానికి రోడ్లు అనుకూలంగా లేవు. ఇవాళ ప్రజలు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తామా అని కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పాడైపోయిన తారు రోడ్లను వెంటనే నిర్మాణం చేపట్టాలి. రోడ్లకి పైన ప్రవహిస్తున్న కొండవాగులపై ఎత్తైన బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏ రంగానికి సంబంధించి అయితేనేమి ప్రభుత్వ ఉద్యోగాలు 2,35,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆనాడు 2019లో జగన్మోహన్ రెడ్డి నన్ను గెలిపిస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తానని మాటిచ్చి అతను గెలిచి అసలు జాబ్ క్యాలెండర్ తీసిన పాపానే పోలేదు. ఇవాళ chandrababu naidu 2024లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి chandrababu naidu వచ్చాడు. మేమే ఈ కూటమి ప్రభుత్వానికి మా ప్రగతిశీల యువజన సంఘం తరపు నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న 2,30,000 పోస్టులను వెంటనే తక్షణం భర్తీ చేయాలి, నిరుద్యోగాన్ని ఇక్కడి నుంచి నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇటు ఏజెన్సీకి అటు మైదానానికి మధ్యలో జంగారెడ్డిగూడెం మండలం పట్టినపాలెం గ్రామం దగ్గర జల్లేరు జలాశయం మీద 9 సంవత్సరాల బట్టి నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు ఆగిపోయి 9 సంవత్సరాలు అయింది. ఇవాళ ఏజెన్సీ నుంచి జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వెళ్ళాలన్నా ప్రభుత్వ వర్షాకాలం వస్తే ఆ జల్లేరు వాగు పొంగి ఆ వాగులో చాలామంది అనేక మంది ప్రజలు కొట్టుపోయి ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి పట్టట్లేదు. వెంటనే త్వరితగతిన పట్టినపాలెం దగ్గర నిలిచిపోయిన జల్లేరు వాగుపై నిలిచిపోయిన ఆ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి ప్రజలకి న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఏజెన్సీలో ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి. రెక్కాడి దగ్గర రెక్కాడిని గిరిజనులు ఏజెన్సీలో జీవనం చేస్తూ ఉన్నారు. ఇవాళ విషజ్వరాలు ప్రబలి ఏజెన్సీ మంచం పట్టింది, ఏజెన్సీ మంచం పట్టింది. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి ఆదివాసీల దగ్గర, గిరిజనుల దగ్గర లేదు. కాబట్టి ఏజెన్సీలో ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అక్కడ మెరుగైన మందులు ఉండాలి. ఆ ఇల్లు పేషెంట్ వెళ్ళిన వెంటనే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి కామెర్లకి టెస్టులు వెంటనే చేసి ఆ రోగాలకి మెరుగైన మందులు ఇచ్చి మంచి వైద్యాన్ని అందించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏజెన్సీలో మన్యం గ్రామాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించి మందులు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏజెన్సీలో ఉన్న అన్ని సమస్యల మీద మేము ఈరోజు కార్యక్రమం చేపట్టాం. పీఓ గారు కలిసారు, పీఓ గారికి మా మెమోరాండం ఇచ్చాం. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం